ప్రభుత్వం విచారణ చేస్తుంది దోషులని వాళ్ళు దానిలో ఉన్నారన్న వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు ఇంకా అరెస్ట్లు ఉన్నాయి మేము ఏ ఒక్క కూడా వదిలిపెట్టలేదు ప్రభుత్వాన్ని చేసేటువంటి దానికి ప్రభుత్వ కార్యక్రమాలకి మకిలీ పూసే వాళ్ళు ఎవరిని కూడా మేము వదిలిపెట్టమండి చూస్తా దీనికి దానికి కూడా మూలాలు అన్నీ చూడాల్సిన అవసరం ఉంది అవన్నీ కూడా దర్యాప్తు బృందం చూస్తుందండి ఏదో ఒకటి మాట్లాడాలి వార్తల్లో ఉండాలి వాళ్ళేదో సచిన్లు అని చెప్పుకునే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వం ద్వారా చేసినప్పుడు ఏం జరిగిందనేది తెలుసు కాబట్టి ఆ విధానాన్ని మేము మర్చామండి డైరెక్ట్గా ఇటువంటి అవకాశాలు లేకుండా ఉండటం కోసం మేము ఆక్షన్ పెట్టి షాపులు ఇచ్చామండి పేరుకేమది చేసిందేమి ఇంకోటి వాళ్ళు కండిషన్ ఆ రోజు అంతర్జాతీయ మహిళా క్రికెట్ జరుగుతూ ఉన్నాయి నీకు వెళ్ళేదానికి ఒక కండిషన్స్ పులివెందుల ఎమ్మెల్యేగా నీకు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఒక పార్టీ అధ్యక్షుడిగా నీకు ఇవ్వడానికి ఎంతవరకు అంతవరకు ఇచ్చాము మేమే ఆంక్షలు ఇవ్వలేదు మీరు ప్రజలు వచ్చి నీకు కలిశారు జనం మీ మాటల్లోనే ఉంది జనవరి రాకపోతే ఆంక్షలు అంటారు వస్తే అంటే ప్రభంజనం అంటారా నేను రాష్ట్రం మీద స్వేచ్ఛగా తిరగనిస్తా మేము ఆంక్షలు పెట్టలేదే